Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో నైట్ జరిగిన ONPASSIVE three sixty webinar updates మాట్లాడుకుందాం. సో వెబినార్లో వరల్డ్ వైడ్ లీడర్స్ అనేవి అటెండ్ కావడం జరిగింది. సో ఆ లీడర్స్తో పాటు Ash Mufareh sir also attend కావడం జరిగింది. అండ్ చాలా అంటే చాలా అప్డేట్స్ అనేవి షేర్ చేసుకోవడం జరిగింది. సో మెయిన్ అప్డేట్స్ మాత్రమే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. విత్డ్రాల్కు రిలేటెడ్, పేమెంట్ మెథడ్కు రిలేటెడ్, ప్యాకేజెస్కు రిలేటెడ్, లీగల్ ఇష్యూకు రిలేటెడ్ మరి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఆల్సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నా. సో ఫౌండర్స్, ఈ వీడియో మీకు ఇంపార్టెంట్ కాబోతుంది. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి నైట్ వెబినార్లో యాష్ ముఫరే సార్ రావడానికి అండ్ వెబినార్ కండక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, సో గత లాస్ట్ జరిగిన అరబిక్ వెబినార్లో ఇండియన్స్ అటెండెన్స్ ఎక్కువ ఉన్నారు. అయితే ఇండియన్స్ అటెండెన్స్ అనేది ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది అప్డేట్స్ మీద. కాబట్టి ఆ రీజన్ తోటి ఇండియా వాళ్ళకి ఆల్సో సేమ్ అప్డేట్ షేర్ చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో వెబినార్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ మనము టూ థౌజండ్ ట్వంటీ త్రీ చూసుకుంటే టోటలీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకు ఈ ఛాలెంజెస్ ఫేస్ చేసుకోవడానికి అండ్ మన కంపెనీకి బిల్డ్ చేసుకోవడానికి, ఆ బిల్డింగ్ ఇంటీరియర్ చూసుకోవడానికి అండ్ బిల్డింగ్ ప్రిపరేషన్ చూసుకోవడానికి అండ్ షేప్ అవుట్ చూసుకోవడానికి అండ్ మన పార్ట్నర్షిప్ చూసుకోవడానికి వీటికే టైం అయిపోయింది. దీంతో పాటు బిగ్ బిగ్ ఛాలెంజెస్ ఆల్సో వచ్చినాయి. ఆ ఛాలెంజెస్ ఆల్సో మనము ఫేస్ చేయడం జరిగింది. And two thousand twenty four చూసుకుంటే చాలా బెటర్గా and stabilization two thousand twenty ఫోర్లో మనము చూడబోతున్నాము. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనము సక్సెస్ చూడబోతున్నాము, హ్యూజ్ ఆఫ్ సక్సెస్ చూడబోతున్నాము ప్రతి ఒక్క ఫౌండర్స్. అండ్ మనము ఒక మంచి పొజిషన్లో ఉంటాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి విత్డ్రాలకు రిలేటెడ్. అయితే ప్రజెంట్ మన కంపెనీ చాలా అంటే చాలా ట్రై చేస్తుంది, మనకు బెస్ట్ ఇవ్వాలి, మన ఫౌండర్స్కి హ్యాపీగా ఉంచాలి అనేక ఉద్దేశంతో ప్రజెంట్ చాలా ట్రై చేస్తుంది అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. అయితే మన కంపెనీ ప్రజెంట్ ఎంత అయితే పాసిబుల్ అవుతుందో అంత పాసిబుల్ అయినంత కాడికి ఈ మంత్ ఎండ్ లోపల మనకు విత్డ్రాల్ పాసిబుల్ అయినంత కాడికి విత్డ్రాల్ ఇవ్వడానికి కంపెనీ ట్రై చేస్తుంది. అండ్ జనవరిలో చూసుకుంటే at least at least ten million U S A dollar bulk big bulk payout అనేది క్లియర్ చేయబోతుంది మన కంపెనీ. ఈ point clear, ten million U S A dollar జనవరిలో టోటల్ కంప్లీట్ చేయబోతుందంటే so ninety five to ninety seven percentage ఇక్కడ పెండింగ్ విత్డ్రాల్ క్రిప్టోలో కంప్లీట్ అయిపోతుంది. సో ఇది ఒక బిగ్ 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 పేఅవుట్ అని మనము చూసుకోవచ్చు జనవరిలో. ఇదేమైనా డిలే అవుతుందా లేకపోతే ఇంకా ఏమైనా ఎక్స్టెండ్ అవుతుందా? వితౌట్ డిలే అని ఆల్సో యాష్ ముఫరే సార్ మెన్షన్ చేయడం జరిగింది. పక్కా షూర్ డ్యామ్ షూర్ జనవరిలో at least ten million U S A dollar withdrawal clear అవబోతున్నాయి. So ఇది ఒక హ్యాపీ న్యూస్ అని మనము చెప్పుకోవచ్చు. అండ్ ఈ మంత్ ఎండ్ లోపల సో చాలా మందికి ఆల్సో విత్డ్రాల్ వస్తాయి. సో ఎవరికి వస్తుంది అనేది క్లారిటీ లేదు, ఏ డేట్ వాళ్ళకి ఇస్తారు అనేది ఆల్సో క్లారిటీ లేదు. సో మనం వచ్చినప్పుడు చెక్ చేసుకోవాల్సిందే ఈ మంత్ ఎండ్ లోపల. అయితే ఈ మంత్ ఎండ్ లోపల ఫ్యూ మెంబర్స్కి ఇచ్చిన వాళ్ళైనా క్రిస్మస్లో హ్యాపీగా ఉంటారు అనే ఉద్దేశంతో ఆల్సో యాష్ ముఫరే సార్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము చేంజ్ ఆల్సో చేసుకోవచ్చు అమౌంట్. ఒకవేళ మీకు ఎక్కువగా అమౌంట్ వచ్చినుంటే, కమిషన్ వచ్చినుంటే, సో ఆ కమిషన్ ఆల్సో మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు క్రిప్టోలో. And crypto edit option also రాబోతుంది. క్రిప్టో ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు రాబోతుంది అంటే నో డేట్, డేట్ ఆల్సో చెప్పలే మనకు ఎడిట్ ఆప్షన్ అనే డేటు. సో ఎనీ టైంలో రావచ్చు, ఈ వీక్లో మేబీ వచ్చేయచ్చు. ఒకవేళ వచ్చినట్టయితే మీ కమిషన్ ఆల్సో మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు విత్ డ్రాల్స్. అండ్ జనవరిలో మనకు at least ten million U S A dollar అన్నాడు కదా యాష్ ముఫరే సార్. ఆ ఫిఫ్టీన్ లోపల క్లియర్ చేస్తాడా, ఎండ్ లోపల క్లియర్ చేస్తాడా అనేది ఒక స్పెసిఫిక్ డేట్ మెన్షన్ చేయలే. సో జనవరి అంటే ఫస్ట్ వీక్ కావచ్చు, సెకండ్ వీక్ కావచ్చు, అండ్ ఎండ్ ఆల్సో కావచ్చు. బట్ ఆ జనవరిలో కంపల్సరీ వితౌట్ డిలే తోటి క్లియర్ చేయాల్సిందే, చేస్తా అని చెప్పిండు యాష్ ముఫరే సార్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ లో at least two product also మనకు రావచ్చు జనవరిలో. ఆ ప్రొడక్ట్ ఒక ప్యాకేజెస్ ఆల్సో మనకు యాష్ ముఫరే సార్ ఒక మంచి ప్లాన్ ఇస్తాడు, two or three packages plan ఇస్తాడు. ఆ ప్రొడక్ట్ ఏంటా అనేది మనకు ఇంకా ఇన్ఫర్మేషన్ కమింగ్ సూన్ రావడం జరుగుతుంది. బట్ మనకు అట్లీస్ట్ టూ ప్రొడక్ట్ అయినా వస్తాయి, ఆ ప్రొడక్ట్ మీద మంచి ప్లాన్ ఆల్సో ఉంటుంది అని యాష్ ముఫరే సార్ షేర్ చేయడం జరిగింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి, అండ్ ఆఫర్ ప్యాకేజెస్ ఆల్సో ఉంటాయి, అండ్ ప్రొడక్ట్ ఆఫర్ ఆల్సో ఉంటాయి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బంగ్లాదేశ్ ఇష్యూ గురించి మాట్లాడుకోవాలంటే సో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంటేజ్ బంగ్లాదేశ్ ఇష్యూ అనేది అండర్ మన కంట్రోల్లో ఉంది. సో బంగ్లాదేశ్ ఇష్యూ గురించి మనం ఇక్కడ వరి కావాల్సిన అక్కర్లేదు. ఏదైతే ఆ కేసు వచ్చిందో మనకు బంగ్లాదేశ్లో, ఆ కేసు ఓన్లీ ప్రైవేట్ ఒక బ్యాంకు నుంచి మనకు వచ్చింది, గవర్నమెంట్ నుంచి కాదు. అయితే ఆ కేసుకు రిలేటెడ్ ప్రాబ్లమ్ సాల్వ్ మన కంపెనీ సాల్వ్ చేసుకుంది. అండ్ ఇంకా మోర్ డీటెయిల్స్ నేను షేర్ దలుచుకోలేను, because అది లీగల్ టీమ్ చూసుకుంటుంది, లీగల్ ఇష్యూ మనకు అక్కర్లేదు. So but hundred percentage problem solved under control అని యాష్ ముఫరే సార్ క్లియర్గా చెప్పేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎప్పుడైతే బిగ్ సక్సెస్ రావాలి మనం అనుకుంటామో అప్పుడే మనకు బిగ్ స్ట్రగుల్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనము బిగ్ స్ట్రగుల్ చూస్తామో అప్పుడే మనము more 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 experience తీసుకుంటాము అండ్ నేర్చుకుంటాము. నేర్చుకొని అండ్ బెటర్ వేలో మనము గ్రో అవుతున్నాము. ప్రజెంట్ మనము అదే చేస్తున్నాము. మనకు బిగ్ స్ట్రగుల్స్ వస్తున్నాయి, ఆ స్ట్రగుల్స్తో పాటు అని దాటుకొని మనము ప్రజెంట్ గ్రో అవుతున్నాము అని ఈ point also Ash Mufareh sir share చేసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి యాష్ బామ్ గురించి చెప్పడం జరిగింది. యాష్ బామ్ ఎప్పుడు, so ash bomb present delay అవ్వడానికి రీజన్ ఆల్సో చెప్పడం జరిగింది. సో యాష్ బామ్ అనేది ఏదైతే ఆన్ ప్యాచ్లో జరిగిందో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టిల్ టుడే వరకు ఏదైతే జరిగిందో, సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఓన్లీ యాష్ బామ్ ఒక ఎత్తు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో యాష్ బామ్ రివీల్ కావాలంటే ఇక్కడ ప్లాన్స్ అన్ని క్లియర్గా కావాలి.
యాస్బామ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ అన్ని చేంజ్ అవబోతున్నాయి. ఆన్ ప్యాస్ లో ఉన్న అప్డేట్స్ అన్ని చేంజ్ అయితే అండ్ మన థింకింగ్ పవర్ ఆల్సో చేంజ్ అయిపోతుంది. సో ప్రజెంట్ డిలే కావడానికి మీకు తెలిసిందే, ఇగో చూసుకోండి, ఇలాంటి కేసెస్, ఇలాంటి స్ట్రగుల్స్, ఇలాంటి ఛాలెంజెస్. సో ఇలాంటి స్ట్రగుల్స్, ఇలాంటి ఛాలెంజెస్ మీద మనము యాస్బామ్ మనము ఏమైనా రివీల్ చేయగలమా అంటే నో. ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు చేయలేము. Because ఒక క్లియర్ మైండ్ సెట్ తోటి యాస్బామ్ రిలీజ్ చేయాలి. అండ్ అన్ని క్లియర్ అయ్యాక యాస్బామ్ రిలీజ్ చేయాలి. సో ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత యాస్బామ్ ఆల్సో రిలీజ్ అవుతుంది. యాస్బామ్ ఎప్పుడు అంటే మేబీ అది జనవరికి ఎక్స్టెండ్ కావచ్చు. యాస్బామ్ తోటి ఇంకా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. యాస్బామ్ వస్తలేదు అని వరి కాకూడదు. మెయిన్లీ మనము ఫస్ట్ గ్రో కావాలి, మంచిగా డెవలప్మెంట్ చూసుకొని ఆఫ్టర్ that అన్ని చూసుకోవాలి. ఆన్ ప్యాసివ్ టుడే తోటి ఆగేది కాదు, ఫ్యూచర్ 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 ఇచ్చే కంపెనీ కాబట్టి మనము కంపల్సరీ యాస్బామ్ కోసం వెయిట్ చేయాలి. అండ్ మన కంపెనీ చెప్పినట్టు మనము కంపల్సరీ వినాల్సిందే, వాళ్ళ మాటలు విన మాటలు మనము వినకూడదు. అండ్ ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ విత్డ్రాల్ ఇస్తలేడు యాష్ సార్ అని మన ఏపీ తెలంగాణలో ఆల్సో చాలా మంది లీడర్స్ నెగిటివ్గా ఇప్పుడు పోర్ట్రేట్ చేస్తారు అలా ఇలా అని. సో అలా చేస్తే వాళ్ళ వల్ల మనకు నష్టం ఇక్కడ, ఇది మీరు మర్చిపోకూడదు. కంపెనీ మనది జెన్యూన్ కంపెనీ, వంద వంద శాతం ఇస్తుంది. కంపెనీ ఇస్తా అంటుంది కాబట్టి ప్రజెంట్ అంతగానం చేస్తుంది. అయితే ఇక్కడ నెగిటివ్గా ఎవరైతే పోర్ట్రేట్ చేయాలనుకుంటున్నారో వాయిస్ రికార్డ్ తోటి వాళ్ళకు మీరు ఖండించండి ఫౌండర్స్. ఆ బంగ్లాదేశ్లో ఇష్యూ రావడం త్రూ ఇగో కొంచెం ప్రాసెస్ డిలే అయింది. సో ఇంకా ఇక్కడ ఏపీ తెలంగాణలో మెయిన్ హెడ్ ఆఫీస్ ఇక్కడ నెగిటివ్ స్ప్రెడ్ అయితే ఇంకా చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ నెగిటివ్ స్ప్రెడ్ కాకూడదంటే ఎవరైనా సరే మనము ఆగేదే లేదు. ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళకు మనము ఎదురు పడాల్సిందే కంపల్సరీ. సో ఈ యాక్షన్ మనము తీసుకోవాలి. ప్రజెంట్ మన రెస్పాన్సిబిలిటీ, మన కంపెనీ డిలే కాకుండా గ్రో కావాలంటే ఈ నెగిటివిటీస్ మనము తగ్గియాలి, మెయిన్ ఇదే. అండ్ ఎస్పెషల్లీ మన స్టేట్ నుంచి మాత్రం పోర్ట్రేట్ కాకూడదు, బయటికి పోర్ట్రేట్ కాకూడదంటే మనము అడ్డుపడాలి, ఎవరైనా సరే మనము ఖండించాలి. ఖండించుడు కాదు, ఏదైనా చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. సో నేను మాత్రం రెడీ ఆన్ ప్యాసివ్ కోసం ఏం చేయడానికైనా. సో మీరు ఆల్సో రెడీగా ఉండాలని కోరుతున్నాను. అయితే ప్రజెంట్ ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. అండ్ ఎడిట్ ఆప్షన్ ఎనీ టైంలో రావచ్చు. అండ్ ఈ మంత్ ఎండ్ లోపల చాలా మందికి విత్డ్రాల్స్ వస్తాయి. Let's wait and see. Next వీడియోలో ఫ్యూ అప్డేట్స్ అనేవి కవర్ చేసుకుంటా. We are so in it to in it signing off OnPassive Krishna.